శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కళారంగంలో టాప్ పొజిషన్కి వెళ్ళాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సినిమా ఫీల్డు, టీవీ ఫీల్డ్లో ఆపర్చునిటీస్ కోసం ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే, యాక్టింగ్ పరంగా కానీ, సింగింగ్ పరంగా కానీ, డ్యాన్స్ పరంగా కానీ ఆఫర్స్ కోసం ప్రయత్నిస్తూ ఉన్నా ఈ రంగాల్లో టాప్ పొజిషన్కి వెళ్ళి డబ్బు పేరు సంపాదించాలన్న కొన్ని పరిహారాలు చేసుకోవాలి. సంగీత నాట్య రంగాల్లో, సినిమా టీవీ రంగాల్లో రాణించాలనుకునే వాళ్ళు గణపతిని ఎర్రగన్నేరు పూలతో పూజించాలి. గణపతికి ఎర్రగన్నేరు పూలు అంటే చాలా ఇష్టం. ఎర్రగన్నేరు పూలతో గణపతి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ పూజ చేస్తూ ఓం సుముఖాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. ఇది ఎప్పుడు చేయాలి? ప్రతి నెలలో శుక్లపక్షంలో వచ్చే చవితి రోజు కానీ, బహుళపక్షంలో వచ్చే చవితి రోజు కానీ ఈ ఎర్రగన్నేరు పూల పూజ చేస్తే బ్రహ్మాండంగా కళారంగంలో సక్సెస్ అవుతారు. అలాగే చవితి రోజు గణపతి దగ్గర కొన్ని పుస్తకాలు ఉంచండి, కొన్ని పెన్నులు ఉంచండి. కళారంగంలో ట్రై చేస్తున్న వాళ్ళు, సినిమా టీవీల్లో కానీ సంగీత నాట్య రంగాల్లో కానీ ఆఫర్స్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు, టాప్ పొజిషన్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు గణపతి దగ్గర ఉంచినటువంటి పెన్నులు, పుస్తకాలు రోజుకు ఒకళ్ళకి ఒక పెన్ను, ఒక పుస్తకం అలా పంచిపెడుతూ ఉండండి. దానివల్ల తొందరగా ఆపర్చునిటీస్ వస్తే టాప్ పొజిషన్కి వెళ్ళగలుగుతారు. అలాగే కళారంగంలో సక్సెస్ సాధించాలంటే నెలకు ఒక్కసారి ఒక ప్రత్యేకమైన దిష్టి తీయించుకోవాలి. అప్పుడు టాప్ పొజిషన్లో ఉంటారు. అదే గుమ్మడికాయ దిష్టి. ఆ గుమ్మడికాయ దిష్టి ఎలా తీయించుకోవాలంటే, గుమ్మడికాయ కొద్దిగా పై భాగాన్ని తీసేసి కొన్ని నల్ల నువ్వులు దాని మీద వేసి, ఆ గుమ్మడికాయ లోపల నల్ల నువ్వులు కొన్ని ఉంచి, ఆ తర్వాత కర్పూరం బిళ్ళ ఒకటి గుమ్మడికాయ మీద ఉంచి 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో దిష్టి తీయించుకోవాలి. నెలకు ఒకసారి దిష్టి తీయించుకుంటే కళారంగంలో అభివృద్ధి చెందే వాళ్ళకి దిష్టి ఉండదు, బాగా టాప్ పొజిషన్కి వెళ్ళగలుగుతారు. అలాగే సరస్వతీదేవి హంసవాహనం మీద కూర్చొని ఉన్న ఫోటోని ఇంట్లో ఏర్పాటు చేసుకోండి. మీరు ఆఫర్స్ కోసం కానీ ఆపర్చునిటీస్ కోసం కానీ ట్రై చేయటానికి వెళ్ళే ముందు హంసవాహనం మీద కూర్చున్న సరస్వతీదేవి ఫోటోకి నమస్కారం చేసుకుని బయటికి వెళ్ళండి. దానివల్ల చాలా వరకు అనుకూల ఫలితాలు వస్తాయి. కళారంగంలో టాప్ పొజిషన్కి వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది. అలాగే పూజా మందిరంలో ఒక శంఖం ఉంచి ఆ శంఖంలో ఎప్పుడూ కూడా నీళ్లు పోసి ఉంచండి. శంఖము పూజ గదిలో ఉండి దానిలో నీళ్లు ఉంటే కనుక కళారంగంలో అనుకూల ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే పూజ గదిలో రోజు ఆవు నెయ్యి దీపం పెడుతున్నా కూడా కళారంగంలో బ్రహ్మాండంగా సక్సెస్ అవ్వగలుగుతారు. అలాగే కళారంగానికి అధిపతి నవగ్రహాల్లో శుక్రగ్రహం కాబట్టి శుక్రుడు బాగా యోగించి సినిమా టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో బ్రహ్మాండంగా ఉన్నత స్థాయి రావాలంటే రోజు ఒక మంత్రం చదువుకోవాలి. ఓం శ్రీ రాజమాతంగి అయి నమః. ఇది మంత్రం. ఓం శ్రీ రాజమాతంగి అయి నమః. ఈ మంత్రం రోజు వీలైనన్ని సార్లు చదువుకుంటే సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో అత్యుత్తమ స్థాయికి ఎదగవచ్చు, టాప్ పొజిషన్లో ఉండవచ్చు. కలియుగంలో ఎదురయ్యే అనేక రకాలైనటువంటి సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? మీ దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ప్రతి సమస్యకు కూడా అద్భుతమైన పరిష్కార మార్గం తెలుసుకోవాలంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. పరిహార శాస్త్రంలో రహస్యంగా చెప్పబడినటువంటి అనేక పరిహారాలను సులభమైన రీతిలో ఈ ఛానల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ పరిహారాలు చేసుకొని మీకు ప్రతిరోజు జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన చిన్న పెద్ద కష్టాలు, సమస్యల నుంచి సులభంగా బయటపడండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.